కౌలు రైతులకు భూ యజమాని సంతకంతో సంబంధం లేకుండా గుర్తింపు కార్డులు ఇవ్వాలని AP రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి హరిబాబు డిమాండ్ చేశారు. అదేవిధంగా పంట రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కౌలు చట్టాన్ని తీసుకొస్తామని చెప్పిన చంద్రబాబు ఆ వాగ్దానాన్ని విస్మరించారని అన్నారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులు వర్తింపచేయాలని సూచించారు.
అయితే మాయ ప్రభుత్వమా మాయ కూటమా అర్థం కాని స్థితి రాష్ట్రంలో తయారైంది. అందుకని మేము అడిగేది ఈ పాత చట్టాన్ని రద్దు చేయమని చెప్పి మొన్న ఇరవై రెండవ తారీఖున చలో అసెంబ్లీ కూడా నిర్వహించాం. ఈ అసెంబ్లీ సమావేశాల్లో చేయమని మంత్రి గారికి మెమోరాండం ఇచ్చాం. కానీ ఇసుమంత కూడా స్పందన లేదు. అందుకనే రానున్న కాలంలో వచ్చే నెల పదమూడు పద్నాలుగు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో దీక్షలు నిర్వహిస్తాం. అది కూడా కాకపోతే ఇంకా ఫర్దర్గా భవిష్యత్తులో మరింత పెద్ద ఉద్యమాన్ని నిర్మించేదానికోసం ప్రయత్నం చేస్తాం. ఒక విధంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ శాఖని రక్షించడంలో, ఈ రంగంలో ఉన్న రైతుల్ని, కౌలు రైతుల్ని కాపాడటంలో పూర్తిగా వైఫల్యం చెందాడని అనుకుంటున్నాను. కారణం ఏమంటే, ఉదాహరణకి స్త్రీశక్తి పెట్టారు. రేపు సెప్టెంబర్ అక్టోబర్ నాలుగో తారీఖున ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు డబ్బులు వేస్తా ఉన్నారు. అంటే ఒక పథకం వచ్చి ఇంకొకరు నష్టపోతుంటే వివిధ శాఖల్లో ఉన్న అధికారులు, మంత్రులు ప్రయత్నం చేసి దాన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వ్యవసాయ శాఖ మంత్రి కౌలు రైతులకు పెద్ద నష్టం జరుగుతుంటే ఈ శాఖను రక్షించడానికి వ్యవసాయ శాఖ మంత్రి పూర్తిగా వైఫల్యం చెందాడు. చట్టం తీసుకురాలేకపోయాడు. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ ఇప్పటివరకు వేయించలేకపోయాడు. కౌలు రైతులకు రుణాలు ఇప్పించలేకపోయాడు. పంటలు పండించిన రైతాంగానికి కనీస మద్దతు ధర ప్రభుత్వం చెప్పింది కూడా ఇప్పించలేకపోయాడు. పైగా డబ్బుల రూపంలో రైతాంగాన్ని, కౌలు రైతుల్ని ఆదుకుంటామని చెప్పేసి మాటలు చెప్తున్నారు. ఉదాహరణకి ఉల్లికి మద్దతు ధర లేదు కాబట్టి హెక్టార్కి యాభై వేలు ఇస్తా ఉన్నారు. అంటే ఎకరానికి ఇరవై వేలు ఇస్తారు. ఒక్కో ఎకరానికి డెబ్బై క్వింటాళ్ళు ఉల్లి ఉత్పత్తి అవుతుంది. అంటే ఒక క్వింటాకి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఇస్తున్నారు. అంటే మార్కెట్లో వచ్చే మూడు వేలు, ఈయనిచ్చే మూడు వేలు కేవలం ఆరు వేలు అవుతుంది, కేవలం ఆరు వందలే అవుతుంది. కాబట్టి ఆరు వందల రూపాయలతో ఈ ప్రభుత్వం ఉల్లి రైతులు ఆదుకోలేదు. వాస్తవంగా పన్నెండు వందలకి తక్కువ లేకోకుండా ఉల్లిని కొంటామని ప్రభుత్వం ప్రకటించింది. అంటే ప్రభుత్వం ప్రకటించిన ధర కూడా ఇవాళ ఇప్పించలేని స్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అట్లాగే కోకో అయినా లేకపోతే మిర్చికి సంబంధించి పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయి ఇస్తున్నారు. ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి కూడా అంతకంటే తక్కువ అమ్ముకున్న వాళ్ళకి ఇవ్వలేదు. అంటే ధరల విషయంలో, కౌ
Vikas school V I I T campus Subbaiah తోటలో మూల నక్షత్రం సరస్వతి దేవి పుట్టినరోజు సందర్భంగా చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని వికాస విద్యా సంస్థల వారు నిర్వహించారు. ఈ అక్షరాభ్యాస కార్యక్రమానికి బాసర నుండి తెప్పించిన పలకలు, బలపాలు, అక్షతలు, పూజా సామగ్రితో చిన్నారులకు ఉచితంగా అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి సంవత్సరం వికాస విద్యా సంస్థలో బాసర నుండి తెప్పించిన అక్షంతలతో, పలకలతో, బలపాలతో అక్షరాభ్యాసం చేయించడం ఒక ఆనవాయితీగా కొనసాగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా నూట ముప్పై మంది పైగా చిన్నారులు వారి మొదటి అక్షరాలను వికాస విద్యా సంస్థల వారి విఐఐటి క్యాంపస్ లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వికాస విద్యా సంస్థల డైరెక్టర్స్ దండా పవన్ కుమార్, దండా రోజశ్రీ, ప్రిన్సిపల్ సిబ్బంది మరియు తల్లిదండ్రులు, చిన్నారులు పాల్గొన్నారు.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో జ్ఞాతా జ్ఞానం నారాయణ పరః యస్య ఇంద్రియం సర్వం దృశ్యతే శ్రూయతే పిబ అంతర్బహిశ్చ సర్వం వ్యాప్తి నారాయణ స్థితః అనంతమయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాపురాం శ్రీమన్మందకటాక్షవక్రవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాన్ త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్ష. ఓం సునీకేతరస్నాం
అయిపోయింది అయిపోయింది. పీచు తీయాలి, పైన పీచు తీయలేదు.
స్వాదుర్భవస్య విద్యాయ జన్మనే స్వాదుర్మిత్రాయ బృహతీకామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతయే స్వప్నేయాస్మయామి
నా పేరు పవన్, కరస్పాండెంట్ వికాస్ స్కూల్. ప్రతి సంవత్సరం నవరాత్రుల్లో అతి ముఖ్యమైన రోజైన మూల నక్షత్రం ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు. ఈ రోజున ఎంతోమంది వారి పిల్లలకు, చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ప్రారంభ ప్రారంభింపజేసుకుంటారు. ప్రతి సంవత్సరం ఈ మూల నక్షత్రం రోజున మన వికాస్ స్కూల్ వారు బాసర నుంచి పలకలు, బలపాలు, అక్షంతలు, పూజా సామాగ్రి తెప్పించి మన స్కూల్లో విశేషంగా పూజ చేయటం జరుగుతుంది. ఈ అక్షరాభ్యాస కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం కూడా చాలా మంది ఈ మూల నక్షత్రం రోజున బాసర వెళ్ళి చేయించుకోవడం జరుగుతుంది. అయితే చాలా మంది బాసర దాకా వెళ్ళి అక్షరాభ్యాసం చేయించుకోవడం కుదరని వాళ్ళు దగ్గరున్న టెంపుల్స్ లో కానివ్వండి, విద్యా సంస్థలు అంటే స్కూల్స్లో కానివ్వండి అక్షరాభ్యాసం చేయించుకుంటారు. అయితే మన స్కూల్లో రెండు వేల పదో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు అంటే పదిహేను సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఈ అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతుంది. అయితే విశేషంగా ఈ రోజు మూల నక్షత్రం రోజున మనం బాస నుంచి తెచ్చిన పలకలు బలప అక్షంతలతో ఈ అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించుకోవడం వల్ల ప్రతి ఏటా ప్రతి సంవత్సరం ఈ అక్షరాభ్యాసం మన స్కూల్లో చేయించుకునే వారి సంఖ్య క్రమేణా క్రమేణా పెరుగుతూ ఉంది. ఈ సంవత్సరం సుమారు నూట డెబ్బై మందికి పైగా పిల్లలు మన చిలకలూరిపేట గుంటూరు వికాస్ స్కూల్లో అక్షరాభ్యాసం చేయించుకున్నారు. సో ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన తల్లిదండ్రులకు, అలానే దీనికి సంబంధించి సహాయ సహకారాలు అందించిన మా విద్యా సంస్థల టీచర్స్కి, అలానే CITY NEWS యాజమాన్యానికి అందరికీ కూడా మరి ఒక్కసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
వైద్య వృత్తిలో నిత్యం బిజీగా ఉండే డాక్టర్లు గుంటూరులో కొన్ని రోజుల పాటు ఉత్సాహంగా గడిపారు. ప్రత్యేకంగా వైద్యుల కోసం షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు నిర్వహించారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆరంభమైన టోర్నమెంట్ ఆదివారంతో ముగిసింది. మొత్తం పది టీంలకు చెందిన వంద మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొని తమ ప్రతిభను చాటారు. ఫైనల్ మ్యాచ్ లో శ్రీ సూపర్ కింగ్స్ జట్టు విజేతగా నిలిచింది. రన్నర్ గా సందీప్ స్ట్రైకర్స్ నిలిచింది. పోటీలు ముగిసిన అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ అధ్యక్షుడు doctor T C Reddy, secretary doctor Avula Srinivas, సభ్యులు doctor Amarnath, doctor Pradeep, doctor John Shahid, doctor Sandeep, doctor Aslam, doctor Datla Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు. విధి నిర్వహణలో నిత్యం బిజీగా ఉండే వారికి ఇలాంటి క్రీడా పోటీలు మానసిక శారీరక ఉల్లాసాన్ని కలిగిస్తాయని ఈ సందర్భంగా అతిథులు తెలిపారు.
ఆరు ఆరు సెట్లు ఆడారు సార్ ఇవాళ.
సార్ సార్ ఒక్క నిమిషం.
రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తారు ఒకసారి. ఓవర్ పెర్ఫార్మెన్స్ అంట. అందరు ఒకసారి మళ్ళీ ఒకసారి రౌండ్ ఆఫ్ అప్లాస్ ఫర్ అనుష. Doctor Anvesh, doctor Anvesh, doctor Vayu, congratulations and round of applause to Sandeep Strikers please.
అంతే ఉండండి అన్న అందరూ.
Doctor Karthik improved game by game. Last two games Karthik విశ్వరూపం చూపించాడు smashes. Sai Shankar sir, sir we need a roar. Big applause to Sri Super Kings please.
నుంచి బీపీఎల్ డాక్టర్స్ బ్యాడ్మింటన్ లీగ్ నాలుగో సెషన్ జరగటం జరిగింది ఇక్కడ కేఎస్ఆర్ కంటోన్మెంట్లో. దీంట్లో పది టీంలు పాల్గొనడం జరిగింది. దీంట్లో శ్రీ సూపర్ కింగ్స్ వారు విజేతలుగా గెలవటం జరిగింది. నారాయణ రెడ్డి గారు, కళ్యాణ్ గారు.
ఆ, వారి ఆ సారథ్యంలో ఈ టోర్నమెంట్ గెలవటం జరిగింది. అందరూ కూడాను డాక్టర్స్, డెంటిస్టులు అందరూ కూడాను యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ను విజయవంతం చేశారు.
Good evening. గత వారం రోజులుగా కేఎస్ఆర్ కంటిన్యూలో డాక్టర్స్ బ్యాడ్మింటన్ ప్రీమియర్ లీగ్ జరుగుతుంది. ఆల్ ఓవర్ the Guntur నుంచి hundred players, we made as a ten teams. Exciting tournament అయింది. టోర్నమెంట్ అయిన తర్వాత our captain Sri Super Kings from Sri Hospitals నుంచి విన్నర్స్గా వచ్చారు. And I thank everybody for helping me this organize.
వృత్తిలో ఎప్పుడు బిజీగా ఉండి మా డాక్టర్స్ అందరికీ, డెంటిస్టులు అందరికీ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ పెట్టడం వల్ల మా అందరికీ కాస్త రిలాక్సేషను. సో దానివల్ల నెక్స్ట్ ఇయర్ కూడా బాగా ఆడాలని చెప్పేసి ఫిట్నెస్ పెంచుకోవటం, తద్వారా ఆరోగ్యానికి కూడా హెల్ప్ అవుతుంది. సో ఈ కాంపిటీషన్ ఆర్గనైజ్ చేసిన డాక్టర్ స్పోర్ట్స్ కల్చరల్ ఆర్గనైజేషన్ వారికి నా ధన్యవాదాలు.
తాడేపల్లి పట్టణంలోని అంజిరెడ్డి భవన్ నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి పిలుపు మేరకు డిజిటల్ బుక్ యాప్ పోస్టర్ ని తాడేపల్లి పట్టణ అధ్యక్షులు మరియు పొన్నూరు నియోజకవర్గ పరిశీలకులు బుర్రముక్కు వేణుగోపాల స్వామి రెడ్డి మరియు తాడేపల్లి మండల అధ్యక్షులు అమరా నాగయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పడుతున్న ఇబ్బందులు, బాధలు గుర్తించి వారికి తగిన న్యాయం చేయడానికి, అలాగే వారిలో మనోధైర్యాన్ని నింపడానికి డిజిటల్ బుక్ అనే ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఈ డిజిటల్ బుక్ ద్వారా ఎవరైనా, ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా ఎలాంటి అన్యాయం జరిగినా ఈ డిజిటల్ బుక్ లో ఆ వివరాలు పొందుపరిచి దానికి సంబంధించిన ఏదైనా ఆధారాలు ఉంటే అవి కూడా అందులో పొందుపరిచి ఉంచినట్లయితే ఎవరైతే అన్యాయంగా అక్రమంగా మీ మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన వారిని మనం మళ్లీ అధికారంలోకి రాగానే అన్యాయం చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా న్యాయపరంగా చట్టం ముందు నుంచోపెట్టి వారికి శిక్ష పడే విధంగా చూసుకునే బాధ్యత నాది అని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు.
తాడేపల్లి పట్టణ మరియు మండల పార్టీ విభాగాలు, అనుబంధ విభాగాల ఆధ్వర్యంలో అంజిరెడ్డి గారి భవన్లో వైఎస్ఆర్ డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఏదైతే పార్టీ కార్యకర్తలు ఈ పదహారు నెలలుగా ఏదైతే అక్రమాలకి అన్యాయానికి గురయ్యారో వాళ్ళందరికీ కూడా ఒక భరోసా ఇస్తూ ఈ రోజు ఈ డిజిటల్ బుక్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరైతే వారికి జరిగిన అన్యాయాల్ని ఈ డిజిటల్ బుక్ లో ఉన్న క్యూఆర్ స్కాన్ కోడ్ ద్వారా కానీ, అట్లాగే ఒక నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ ద్వారా కానీ మీరు డిజిటల్ బుక్ లోకి ఎంటర్ అయితే దాంట్లో మీకు జరిగిన అన్యాయాన్ని, ఎవరైతే మీ మీద అక్రమంగా కేసులు కానీ లేకపోతే ఏ విధంగా అయితే మీ మీద అన్యాయానికి గురి చేశారో సక్రమంగా సరైన విధంగా దాంట్లో ఎంట్రీ చేసినట్లయితే రేపు రాబోయే రోజుల్లో ఆ డిజిటల్ బుక్ అంతా కూడా రికార్డెడ్ గా ఉంటది. మన వైఎస్ఆర్ గవర్నమెంట్ రేపు ఇరవై తొమ్మిది తర్వాత వచ్చినాక ఎవరైతే ఈ అన్యాయాలకి అక్రమాలకి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా ఆ రోజు చట్టం ముందు నిలబెట్టి వారికి తగిన శిక్ష విధించే విధంగా కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలియపరిచినారు.
ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణకు వచ్చిన తాడేపల్లి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, అలాగే తాడేపల్లి మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పార్టీ అధ్యక్షులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విశ్లేషించి మన కార్యకర్తల మీద జరుగుతున్న దాడుల్ని, అన్యాయాలని ప్రతిఘటిస్తూ ఈ డిజిటల్ బుక్ లో క్యూఆర్ కోడ్ అనేది ఒకటి పొందుపరిచినారు. మన ప్రాంతంలో ఏ అన్యాయం జరిగినా, ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా ఆ డిజిటల్ కోడ్ ఓపెన్ చేసి దాంట్లో నమోదైనట్టే ప్రతి ఒక్క కార్యకర్తకి రేపు రాబోయే రోజుల్లో మన పార్టీ తరఫున మంచి జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ గంగానమ్మ దేవాలయం పదమూడవ వార్షికోత్సవాలు సోమవారంతో ముగిశాయి. ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న అమ్మవారి మహోత్సవంలో భాగంగా ఉత్సవ శాశ్వత కైంకర్య పరులు రంగిశెట్టి జగదీష్ బాబు కుటుంబ సభ్యులు తొలి రోజు సారను సమర్పించి పసుపు కుంకుమ నీళ్లతో అమ్మవారికి శ్రీ సూక్త మహాభిషేకం జరిపారు. అదేవిధంగా రెండో రోజు జాతర పొంగళ్లు, కొలుపులు, మొక్కుబడులు, వివిధ సంగీత వాయిద్యాలు, కళాకారులతో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని వివిధ రకాల పుష్పాలతో అలంకరించి హంస వాహనంపై గ్రామ ఉత్సవం జరిపారు. చివరి రోజున అమ్మవారికి నూట ఒకటి చీర అలంకరణ చేసి పుష్పాభిషేకం నిర్వహించారు.
సరేనమ్మా, అందరూ దయచేసి కూర్చోండి. మీకు ముందుగా
Hello hello.
పడుతూ ఉంటాడు. సరే, ఒక గదిలోకి తీసుకెళ్తాడు. నారద.
చిలువూరు గ్రామంలో ఏం చేస్తున్న గంగానమ్మ తల్లి సుమారుగా చరిత్ర ప్రకారం చూసుకుంటే మన శివాలయంలో ఉన్నటువంటి సూర్య విగ్రహాలు, భద్రకాళి విగ్రహాలు అదే సమయంలో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చోళరాజుల కాలం నాటిది అని కొంతమంది అంటారు. అంతకన్నా పూర్వీకుల పూర్వం నుంచే ఈ అమ్మవారు ఇక్కడ ఉన్నది అని పురావస్తు శాఖ పరిశోధకులు ఏమన శివనాగిరెడ్డి గారు ఈ ప్రాంతాన్ని సందర్శించటం, మరి అమ్మవారు ఆ అని దర్శించడం, అట్లాగే అమ్మవారి చెలికెత్తులను వారి వారి విగ్రహాన్ని కూడా చూసి చాలా పురాతనమైనది భద్రపరచవలసిందిగా కోరారు వారు. పోతురాజు స్వామి యొక్క విగ్రహం అది ఛిద్రమైనందువలన సుమారుగా పదమూడు సంవత్సరాల నాడు మేము ఆ మా గ్రామస్తుల సహకారంతో మేము మా రంగిశెట్టి ఫౌండేషన్ నడుస్తున్న దేవాలయం వాస్తవంగా ఇది ఉంది, ముస్లిం పేటలో ఉంది. సహజంగా ఎక్కువగా ఎక్కువ భాగం వాళ్ళే వచ్చి పూజ చేసుకుంటారు ఇక్కడ. ఈ దేవాలయం ఒక భిన్నమైనటువంటి కుల మతాలకు అతీతంగా చక్కగా నడుస్తుంది. ముందు ముందు కూడా ఇది ఇలాగే కొనసాగాలని మా గ్రామ పెద్దలు అందరి యొక్క సహకారం తీసుకొని మేము చేయాలని చెప్పి అనుకుంటున్నామని తెలియజేస్తున్నాను.
నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, గ్రామస్తులకు ఆ గంగానమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు ఇంత ఘనంగా రంగిశెట్టి ఫౌండేషన్ వారు గత పదమూడు సంవత్సరాలుగా ఇక్కడ గంగానమ్మ తల్లి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవటం, ఈ సంవత్సరం శిలాతోరణాన్ని గారికి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సంతోషించదగ్గ విషయం, చిరువూరు గ్రామంలో గత పదమూడు సంవత్సరాల నుంచి రంగి రంగిశెట్టి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గ్రామ గ్రామస్తుల సహకారంతో ఎంతో వైభవంగా జరుగుతున్న గంగానమ్మ జాతర ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అందరికీ, రంగిశెట్టి ఫౌండేషన్ వారికి, గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి గ్రామంలో మనం గంగానమ్మ జాతరలు చూస్తూనే ఉంటాం, కానీ మన చుట్టుపక్కల ప్రాంతంలో ఈ గ్రామంలో జరిగినంత వైభవంగా ఏ గ్రామంలో జరగదు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కారణం ముఖ్యంగా రంగిశెట్టి వారు, అలాగే.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు దేవీ శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా తొమ్మిదో రోజు సోమవారం అమ్మవారికి మూల నక్షత్రం పురస్కరించుకుని శ్రీ సరస్వతి దేవి అలంకారంలో భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో చిన్నారులకు అక్షరాభ్యాసం నిర్వహించి నూట ఎనిమిది మంది చిన్నారులకు దేవస్థానం తరపున పలకా బలమంతో పాటు పుస్తకం పెన్నులను అందించారు. అదేవిధంగా దేవస్థానం నందు అమ్మవారి ప్రతిమ ఏర్పాటు చేసి ప్రతిరోజు చండీ హోమాన్ని నిర్వహిస్తున్నారు. ఆలయ అర్చకులు రుద్రపాక సుబ్రహ్మణ్యేశ్వర శర్మ, పావులూరి దేవమణి కృష్ణ శర్మ, పావులూరి తారకానాథులు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి వచ్చిన భక్తులకు ప్రసాదాలను పంపిణీ చేశారు.
ఓం నమః శివాయ. ఈ మంత్రం మాత్రం ఒక్కొక్కరుగా రావాలి, అందరూ రావద్దు, ఒక్కొక్కరుగా రావాలి, లేవద్దు, లేచిన వాళ్ళు వచ్చేయండి. అక్షరాభ్యాసం చేసేవాడే రావాలండి. ఇప్పుడు తర్వాత అందరికి ఇస్తారు పుస్తకాలు. అక్షరాభ్యాసం చేసుకున్న వాళ్ళే ముందు రండి, తర్వాత అందరికి ఇస్తారు. అందరూ ఉండే కిట్లు తొందర లేదు. ముందు అక్షరాభ్యాసం చేసుకునే వాళ్ళు వచ్చి తీసుకోండి. పిల్లలందరికీ ఉండే కిట్లు ఏం తొందర లేదు. ముందు అక్షరాభ్యాసం చేసుకున్న వాళ్ళు వచ్చి తీసుకొని అక్షరాభ్యాసం చేసుకున్న తర్వాత అందరికి ఇద్దాం. అక్షరాభ్యాసం చేసుకునే వాళ్ళు ముందు రండి, తర్వాత అందరికి ఇద్దాం. అక్షరాభ్యాసం అవగానే అందరికి ఇచ్చేద్దాం. ఎవరు అక్కడికి తీసుకుంటాడమ్మా? ఆ సంచిలో పలక ఉంటుంది, పలక ఉంటుంది, తీయండి బయటికి. పలక పలక.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహంకాళ్యే నమః. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేంచేస్తున్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు దేవీ శరన్నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. గత ఎనిమిది రోజుల నుంచి అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, సహస్రనామార్చనలు, ప్రతిరోజు చండీ హోమం జరుగుతున్నది. భక్తులు వేలాదిగా పాల్గొన్నారు. కావున భక్తులు యావన్ మంది రేపు దుర్గాష్టమి, ఎల్లుండి మహర్నవమి, ఆవులెల్లుండి దసరా శరన్నవరాత్రులు, విజయదశమి పండుగ, శమీ పూజ జరుగును. కావున భక్తులు యావన్ మంది శ్రీ మహంకాళి అమ్మవారిని దర్శించి తరించి మీ యొక్క కోరికలు విన్నవించుకొని అమ్మవారి కృపకు పాత్రులవుతారని ప్రార్థిస్తున్నాం. ఇట్లు మహంకాళి అమ్మవారి దేవస్థానం, కంఠంరాజు కొండూరు.
గుంటూరు తాడేపల్లి మండలం చిరువూరు గ్రామంలో కృష్ణానది వరద నీరు వల్ల నీటి మునిగిన పంట పొలాలను మంగళగిరి నియోజకవర్గం సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి పరిశీలించారు. కృష్ణానదికి వచ్చిన భారీ వరద నీరు వల్ల చిరువూరు గ్రామంలో లంక పొలాలలో సుమారు నాలుగు వందల ఎకరాల పంటలకు తీవ్ర నష్టం వాటిల్లిందని, మినుము, అరటి, కంద వంటి వాణిజ్య పంటలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. తక్షణమే వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని వైసీపీ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లి మండల పార్టీ రైతు విభాగం నాయకులు, చిరువూరు గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఇటు కూడా వెళ్తే బండ్లు ఆడ ఉన్నాయి. ఫోటో నా దగ్గర ఉన్నాయి, నీకు పెడతాలే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.